G B RAM two fifty six G B. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం సెవెంటీన్ థౌసండ్ మాత్రమే. ఎందుకు తక్కువ? Welcome back to Y V R mobiles. ఈరోజు మన YVR mobiles వచ్చేసి కొత్తగా ఆరు మోడల్స్ అయితే మన స్టాక్ అయితే యాడ్ అవ్వడం జరిగాయి. ఏవి మోడల్స్ అని చూద్దాం ఈరోజు. రియల్మీ ఫిఫ్టీన్ ప్రో, దాంట్లో ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇది వచ్చి మనకి Snapdragon seven gen four processor అయితే వస్తుంది with seven thousand of m A h battery. అలాగే మనకు ఎయిటీ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ అయితే సపోర్ట్ అవుతుంది. ఇంకా మొబైల్ విషయానికి వస్తే eight G B RAM two fifty six G B అండి. జస్ట్ ఇప్పుడు వచ్చే ఐదో తేదీకి వన్ మంత్ అవుతుంది. ట్వంటీ ఎయిట్ డేస్ మొబైల్ మాత్రమే. మనకు వచ్చేసి ఫుల్ కిట్ అయితే అవైలబుల్ ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఆన్లైన్ లో అప్రాక్సిమేట్ గా థర్టీ టూ వరకు అయితే చూపిస్తుందండి. మన YVR mobiles మీకు తెలిసిందే తక్కువ ప్రైస్ ఉంటుందని. So just twenty eight days mobile వచ్చేసి కేవలం ట్వంటీ టూ ఫైవ్ హండ్రెడ్ గా వస్తుంది, ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. అలాగే దీనికి బజాజ్ కావాలన్నా చేసిస్తాను, తాడిపత్రి చుట్టుపక్కల ముప్పై కిలోమీటర్ల వాళ్ళకి. లేదండి మేము డైరెక్ట్ అనుకుంటామని మీ ఇష్టం, అలాగేనా అవైలబుల్ ఉంది. అలాగే ఎక్స్చేంజ్ కూడా చేసుకుంటాను. కాకపోతే మీరు ఎక్స్చేంజ్ చేయాలన్న మొబైల్ అయితే ఖచ్చితంగా బిల్లు బాక్స్ ఉండాలి. అలాగే డిస్ప్లే ఎట్టి పరిస్థితుల్లో మార్చి ఉండకూడదు, ఒరిజినల్ అయితే కన్ఫర్మ్ గా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి వివో వి ఫార్టీ అయితే ఒక మొబైల్ అయితే రావడం జరిగింది. వివో వి ఫార్టీ ర్యామ్ విషయానికి వస్తే eight G B RAM two fifty six G B. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం సెవెంటీన్ థౌసండ్ మాత్రమే. ఎందుకు తక్కువ? G B RAM two fifty six G B. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం సెవెంటీన్ థౌసండ్ మాత్రమే. ఎందుకు ఇంత తక్కువ చెప్తున్నానంటే దీని వచ్చేసి బ్యాక్ డోర్ అయితే చేంజ్ అయిందండి. కస్టమర్ వచ్చేసి బ్యాక్ డోర్ అయితే పగలగొట్టుకున్నారు, కానీ బ్యాక్ డోర్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ఇక రెస్ట్ ఆఫ్ ఆల్ అంటే డిస్ప్లే విషయానికి వస్తే అంటే చాలా జెన్యున్ ఉంది మొబైల్ అయితే, ఒక చిన్న డెంట్ కూడా లేదు. Eight G B RAM two fifty six G B కేవలం పదిహేడు వేల రూపాయలు మాత్రమే, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఫైనల్ వస్తుంది. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్, దయచేసి బార్గెన్ అయితే చేయొద్దండి. నెక్స్ట్ వచ్చేసి వివో వి సిక్స్టీ, కొత్తగా లాంచ్ అయిన వివోలో వి వి మోడల్ వి సిరీస్ లో కొత్త మోడల్ ఇది. ర్యామ్ విషయానికి వస్తే twelve two fifty six G B, మనకు six thousand five hundred m A h బ్యాటరీతో పాటు వస్తున్నాయి మొబైల్స్ అయితే with two hundred mega pixel camera. ఇక ర్యామ్ విషయానికి వస్తే twelve G B RAM two fifty six G B. ఇది వచ్చేసి మనకు అప్రాక్సిమేట్ గా త్రీ డేస్ యూజ్ మొబైల్ అండి. నాకు కేవలం ట్వంటీ ఎయిట్ థౌసండ్ అయితే వస్తుంది, ఇరవై ఎనిమిది వేలకు Vivo V sixty twelve two fifty six G B అండి. అనవసరంగా కొత్త మొబైల్స్ కొని లెక్క వేస్ట్ చేసుకోవద్దండి. అప్రాక్సిమేట్ కొత్తది థర్టీ త్రీ దాకా ఉంది, ముప్పై మూడు వేల రూపాయల దాకా ఉంది. సో ఆ విధంగా చూసుకున్నా కూడా మనకు త్రీ డేస్ మొబైల్ అంటే అసలు చాలా మటుకు కస్టమర్ అయితే యూజ్ చేయలేదండి. ఇక అలాంటి మొబైల్ పైన మనకు ఫైవ్ సిక్స్ థౌసండ్ తగ్గినా కూడా చాలా మేలే కదా, ఒకసారి అయితే ఆలోచించండి. ఇక నెక్స్ట్ వచ్చేసి రియల్మీ పీ త్రీ ప్రో.
ఇది వచ్చేసి మనకు ఎగ్జాక్ట్ గా వన్ మంత్ యూజ్ మొబైల్, కేవలం ఫిఫ్టీన్ థౌసండ్ అయితే వస్తుంది, పదహైదు వేల రూపాయలు మాత్రమే ఫిక్స్డ్ ప్రైస్. బార్గెన్ అయితే చేయొద్దండి. ఇక ర్యామ్ విషయానికి వస్తే eight G B RAM, one twenty eight G B. ఇది కూడా మనకు వచ్చేసి మంచి బ్యాటరీ బ్యాకప్ రావడం జరిగింది. సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ, అలాగే ఎయిటీ వాట్స్ ఫాస్ట్ చార్జర్ తో పాటు వస్తుంది. Just one month use mobile, కేవలం ఫిఫ్టీన్ థౌసండ్ మాత్రమే. ఇదైతే ఫైనల్ ప్రైస్. ఒకవేళ దీనికి బజాజ్ కావాలన్నా చేస్తాను, లేదంటే ఎక్స్చేంజ్ కావాలన్నా కూడా మాట్లాడదాము. ఇక మంచి డిమాండ్ ఉన్న mobile Nothing phone three A pro, three A pro అండి. ర్యామ్ విషయానికి వస్తే eight two fifty six G B, just three days mobile. ఇది కూడా కస్టమర్ అయితే కొన్నారు చాలా ఇంట్రెస్ట్ తో. కాకపోతే ఈ కెమెరా కొంచెం సైజ్ వచ్చేసి పెద్దగా అనిపించిందంట. సో దాని గురించి అయితే ఈ మొబైల్ ని ఎక్స్చేంజ్ మన దగ్గర అయితే వన్ ప్లస్ థర్టీన్ are అయితే తీసుకోవడం జరిగింది. సో ఆబ్వియస్లీ ఇదైతే మనకు ఎక్స్చేంజ్ లో రావడం జరిగింది. ఇక త్రీ డేస్ మొబైల్ అండి. ఆన్లైన్ లో మనకు ప్రైస్ వచ్చేసి అప్రాక్సిమేట్ థర్టీ టూ వరకు అయితే ఉంది కొత్తది. ఇది త్రీ డేస్ యూజ్ మొబైల్ కాబట్టి కేవలం ఇరవై ఆరు వేలు, అంటే సుమారుగా ఐదు వేల రూపాయలు తగ్గి కేవలం ఇరవై ఆరు వేలకి వస్తుంది. అలాగే బజాజ్ ఫైనాన్స్ కూడా దీనికి కూడా అవైలబుల్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ పైన మన నంబర్ Whatsapp నంబర్ కనబడుతుంది, ఆ నంబర్ కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మోడల్ మోడల్ నంబర్ అడగండి, మోడల్ డీటెయిల్స్ చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి సామ్సంగ్ లో ఎస్ ట్వంటీ ఫోర్ ఎఫ్ఈ. దీనిలో చూపించినట్టు విధంగానే ఇదే కలర్ అండి, బ్లూ కలర్ అవైలబుల్ ఉంది. సీల్ పీస్ ఇదైతే సీల్ బాక్స్, సీల్ ఓపెన్ కూడా కాదు, పూర్తి సీల్ తో పాటు ఉంది. చూడొచ్చు మీరు ఒకసారి, సీల్ ఓపెన్ కూడా చేయలేదు. ర్యామ్ విషయానికి వస్తే eight G B RAM, two fifty six G B, కేవలం థర్టీ సిక్స్ ముప్పై ఆరు వేలకి అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి మన YVR mobiles. మన అడ్రస్ వచ్చేసి YVR mobiles, మార్కండేయ గుడి ఎదురుగా, తాడిపత్రి అండి, అనంతపురం జిల్లా మాదైతే, ఆంధ్రప్రదేశ్ అండి. చాలా మంది అయితే డౌట్ అడుగుతున్నారు అడ్రస్ ఎక్కడ, అడ్రస్ ఎక్కడ అని. ఇంకోసారి చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ లో అనంతపురం జిల్లా తాడిపత్రి మార్కండేయ గుడి ఎదురుగా మన షాప్ అయితే వస్తుందండి, YVR mobiles అని. ఎవరన్నా సరే డౌట్ ఉంటే Whatsapp నంబర్ కూడా ఉంది, కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ అయితే చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి డీల్స్ అయితే మన YVR mobiles YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఫేస్బుక్ ఫేస్బుక్ మనకు ఇది కూడా ఉందండి, ఫేస్బుక్ ని ఫాలో కండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో చేయండి. Okay friends, thank you.